శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి ఇంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం సమర్థ రామదాస్, సజ్జనగడ సమర్థ రామదాసు వారి యొక్క లీలా వైభవంలో మనం ఏడవ రోజు పారాయణ మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల బాబా వారి పాదపద్మాలకి, మాతా నిరంజనానంద మాతాజీ గారికి మనం శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ లీలల్లోకి వెళుతున్నాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. గత భాగంలో చెప్పుకున్న దానికి అనుసరిస్తూ ఇవాళ మనం శ్రేష్ఠుడికి మంత్రదీక్ష ప్రాప్తం. అంటే ఇక్కడ మనకి సమర్థ రామదాసుల వారు ఇద్దరు అన్నదమ్ములు. ఈ ఇద్దరు అన్నదమ్ముల్లో శ్రేష్ఠుడికి మంత్ర దీక్ష ఇవ్వడం, దాని గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. నిత్యానంద స్వామి వారు తన అనుష్ఠానాలను పూర్తి చేసుకుని వచ్చేసరికి విద్యాసాగరుడు వచ్చి గురువు గారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. చేసుకుని ఉత్సాహంతో గురుదేవుల దగ్గరికి వచ్చి మళ్ళీ అడుగుతున్నాడు, అయ్యా గత భాగం చెప్పేశారు మీరు, తర్వాత ఏమిటి జరిగిందో నాకు కొంచెం వివరించండి మహాప్రభు అని అడిగాడు. విద్యాసాగర, ఒరే నాయన, అప్పటికి సభను ముగించి గ్రామస్తులందరినీ పంపించేసి, సూర్యాజీ గారు పంపించేసి తన పిల్లలతో, ఇద్దరు కొడుకులతో గృహంలో ఇంట్లోకి వెళ్ళిపోయి భోజనం కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని విశ్రాంతి తీసుకున్నారు. అయితే శ్రేష్ఠుడు మాత్రం భోజనం చేస్తున్నప్పటికీ కూడా అన్యమనస్కంగా పదార్థాల పట్ల రుచిని ఆస్వాదించలేనటువంటి స్థితిలో ఉన్నాడు. అయితే శ్రేష్ఠుడు తాలూకా మనసులో అంత క్రితం తండ్రి చెప్పినటువంటి విషయాలని స్మరణం చేసుకుంటూ సద్గురువు ఎక్కడ లభిస్తాడు అని మదన పడుతున్నాడు. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. మనస్సులోనే వంశ ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ, ఓ తండ్రి, నాకు సద్గురువు ఎక్కడ లభిస్తాడు, నేను ఎవరిని ఆశ్రయించాలి, నాకు ఎవరు ఈ మార్గాన్ని చూపిస్తారు, తామే నాకు మార్గాన్ని ప్రబోధించండి అని మళ్ళా మళ్ళా ప్రార్థిస్తూ కలవరిస్తూ ఆ రాత్రి కలత నిద్రలోనే గడిపాడు. వేకుజామున లేచింది మొదలు సంధ్యావందనం, గాయత్రి మంత్ర జపానుస్నానాలు అన్యమనస్కంగానే పూర్తి చేశాడు. ఎవరో ప్రేరేపించినట్లుగా వడివడిగా వేగంగా ఇంట్లోంచి బయలుదేరి గ్రామం బయట ఉన్నటువంటి గోదావరి తీరం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడికి చేరగానే అతనికి ఎదురుగా ఆంజనేయ స్వామి వారి ఆలయం కనిపించింది. వెంటనే అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని ఆశ్రయించాలని కొంచెం ప్రేరణ కలిగింది.
మనస్సును స్థిరపరచుకుని ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి నిశ్చలమైనటువంటి భక్తితో హనుమత్ కవచాన్ని పఠించడం మొదలుపెట్టాడు. నిర్విరామంగా నిరాఘాటంగా ఆ పఠనం పది రోజులు సాగింది. ఒకే ఆసనంలో కూర్చుని అన్నపానీయాలు రెండూ లేకుండా తీవ్రంగా దీక్షతో ఉన్నాడు. అలా దీక్ష వహించినటువంటి శ్రేష్ఠుడి తాలూకా శరీరం దుర్బలం అయిపోయింది. దేహం కృషించిపోతే ప్రాణాలు కూడా నిలవవేమో అనే స్థితికి చేజారిపోయింది. పదకొండవ రోజున మందిరంలో ఆంజనేయ స్వామి వారి విగ్రహం తేజోమయం తేజోవంతంగా కాంతివంతంగా చిత్రమైనటువంటి ఆ దివ్య తేజస్సు నుంచి ఆంజనేయ స్వామి వారు ప్రత్యక్షమయ్యాడు. ఆ దివ్య పురుషుడు కృషించినటువంటి శ్రేష్ఠుడి తాలూకా శరీరం పైన తన అమృతమైనటువంటి హస్తంతో స్పృశించి వెంటనే ఎప్పుడైతే స్పృశించాడో ఆంజనేయ స్వామి వారు, ఈ శ్రేష్ఠుడిలో ఉండేటువంటి నీరసం మొత్తం కూడా మాయమైపోయింది. నూతన తేజస్సు లభించి మనస్సుకి శాంతి వచ్చి మళ్ళీ ప్రస్ఫుటించింది. ఆ వింత స్పర్శకి ఆశ్చర్యపోయినటువంటి శ్రేష్ఠుడు కళ్ళు తెరిచి చూస్తే ఆంజనేయ స్వామి వారు చిరునవ్వులు చిందిస్తూ, నాయనా నీకేమిటి కావాలరా, ఎందుకు ఇంత చిన్న వయసులో ఈ కఠోరమైనటువంటి దీక్ష చేస్తున్నావు, ఏమిటి కారణం అని అడిగారు ఆంజనేయ స్వామి వారు సాక్షాత్తు. దానికి శ్రేష్ఠుడు, ఓ అయ్యా స్వామి, మా ఇలవేల్పులైనటువంటి శ్రీరామచంద్రమూర్తికి ప్రియుడు అయినటువంటి భక్తాగ్రేసరుడు అయినటువంటి ఆంజనేయ స్వామి, దేవాదిదేవ, కార్యనిర్వహణ కర్తవ్య దీక్షలో నిన్ను మించిన వాళ్ళు ఈ జగత్తులో లేరు. శ్రీరామదూత, నీ శక్తిని అలనాడు జాంబవంతులు మొట్టమొదటిగా వాళ్ళు పొగడగా నీవు అనంత శక్తిమంతుడివై సముద్రలంఘనం చేసి లంకకు చేరి సీతామాతకు శ్రీరామచంద్రమూర్తి తాలూకా ముద్రికిన ఉంగరాన్ని చూపించి అమ్మ అమ్మవారు సీతమ్మ తల్లికి సంతోషాన్ని చేకూర్చావు. నిన్ను విశ్వసించినటువంటి శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ యొక్క ఆనవాలను తెచ్చి ఇచ్చి శ్రీరామచంద్రమూర్తికి కూడా మనసుకి కొంత ఊరటను కలిగించావు. నువ్వు నిర్దేశించబడినటువంటి కార్యమే కాకుండా శ్రీరామచంద్రమూర్తి కీర్తిని ఇనుమడింపచేయడం కోసం రావణ గర్వాన్ని అనగా అణిచి లంకను కాల్చి నీ ప్రతాపాన్ని వాళ్ళకి తెలియజేసావు. నీకు సాధ్యం కాని పని ఈ జగత్తులోనే లేదు కాబట్టి దేవాదిదేవ, నాకు సద్గురువుని ఆశ్రయించి మంత్రోపదేశం పొందాలనే కోరికతో వారెవరో ఎలాంటి వారో తెలియక తెలియకపోవడం వలన నిన్ను ఆశ్రయిస్తే నాకు మంత్రోపదేశం లభిస్తుందని నీ దగ్గరికి వచ్చి నేను ఇంత గట్టిగా దృఢంగా నేను నిన్ను నీ పాదాల పట్టుకుని నేను ఉపాసన చేశాను.
అయితే వెంటనే శ్రేష్ఠుని తాలూకా భక్తి ప్రపత్తులకి సంతోషించి ఆంజనేయ స్వామి వారు శ్రీరాముని శ్రీరాముని స్మరించాడు. వెంటనే శ్రీరామచంద్రమూర్తి ప్రత్యక్షమై వానికి త్రయోదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించి దీవించి అదృశ్యమయ్యారు శ్రీరామచంద్రమూర్తి. ఆంజనేయ స్వామి వారు కూడా ఆ క్షణంలోనే అంతర్ధానమయ్యారు. శ్రేష్ఠుడు హనుమదాలయంలో దీక్ష దీక్షలో ఉన్నాడు అని దీక్షలో ఉన్నటువంటి మొట్టమొదటి రోజు నుంచి అక్కడికి వచ్చి సూర్యాజీవాన్ని ఆయన కొడుకుని గమనిస్తూనే ఉన్నాడు. పదకొండవ రోజున శ్రేష్ఠుడు అద్వితీయానుభూతిని పొందాడు అని తండ్రికి తెలిసింది. అపరిమితమైనటువంటి ఆనందంతో సూర్యాజీ పొంగిపోయి తన కుమారుడికి తాను ఊహించిన ప్రకారమే దివ్య మంత్రోపదేశం లభించింది. తన సంకల్పం, తన కుమారుడికి ఆకాంక్ష రెండు ఫలించాయి. తన పుత్రుడికి శ్రీరామచంద్రమూర్తి తాలూకు అనుగ్రహం లభించింది అని సూర్యాజీ మనస్సులో తెలియనటువంటి ఆనందాన్ని సంతోషంతో, హాయిగా సంతోషంతో ఉన్నాడు. శ్రేష్ఠుడు అద్వితీయ అద్వితీయమైనటువంటి ఆనందంతో పరవశుడయ్యాడు. తండ్రి కుమారుడు, తండ్రి ఏం చేశాడు? సూర్యాజీ కుమారుని ఆలింగనం చేసి హత్తుకుని చక్కగా సాదరంగా ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. శ్రేష్ఠుడు శ్రీరామ ప్రోక్తమైనటువంటి మంత్రరాజ్యాన్ని నిత్యం నియమం నియమనిష్టలతో జపిస్తున్నాడు. ఇలా జపిస్తున్నటువంటి సమయంలో సుమారుగా పదహారు వందల పదిహేను రాక్షసనామ సంవత్సరం మార్గశిర మార్గశీర్ష శుద్ధ నవమి రోజున సూర్యాజీ పంత్ అకస్మాత్తుగా ఈ దేహాన్ని విడిచిపెట్టి స్వర్గస్థులయ్యారు. అతి చిన్న వయస్సులోనే పది సంవత్సరాల ఏడు పది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఇద్దరు ఉన్నటువంటి అన్నదమ్ములు శ్రేష్ఠుడు నారాయణుడు ఇద్దరు తండ్రికి ఉత్తర క్రియలు ఆచరించవలసి వచ్చింది. శ్రేష్ఠుడికి పది సంవత్సరాలు, నారాయణుడికి ఏడు సంవత్సరాలు. ధీరోదాత్తుడై తల్లిని ఓదారుస్తూ శ్రేష్ఠుడు స్వయంగా పొలము, వ్యవసాయము, సకల వ్యవహారాలు చూసుకుంటున్నాడు. చిన్నవాడైనటువంటి నారాయణుని మాత్రం విద్యాభ్యాసం కొనసాగించమని అన్నగారు ప్రబోధించారు. అయినా విద్యలయందు రాణిస్తూ నారాయణుడు తాలూకా అల్లరి పనుల్లో కూడా ఏమాత్రం తీసిపోకుండా పెచ్చు మీరి ప్రవర్తిస్తున్నాడు. ఉపాధ్యాయులు అతని ప్రతిభాపాటవాన్ని మెచ్చుకున్నారు. వేద పండితులు, గొప్ప గొప్ప విద్వాంసులు కూడా అతని ధీశక్తిని, అతని తాలూకా ఆలోచనని, అతని తాలూకా ఏకసంతాగ్రహి తాను అంటే నారాయణలో ఉన్నటువంటి నైపుణ్యాలని వీటన్నిటినీ కూడా చూసి ఎంతో సంతోషించేవారు, పొగుడుతూ ఉండేవారు. ఆశ్చర్యంలో మనసులో అతనికి నమస్కారం చేసుకుంటూ ఉండేవారు.
ఒకసారి నారాయణుడు అందరి చేత కొనియాడబడుతూ తన తుంటరి చేష్టలకి ఇంకా ఎక్కడ ఏ ఏమాత్రం అక్కడ నియంత్రణ లేదు. ఒకసారి పొలంలో వెళుతూ దారిలో ఒక ఒకళ్ళ తాలూకా పొలంలో ధాన్యం మార్చుకున్నటువంటి రైతుతోని, అయ్యా తాతయ్య, ఈ జొన్నల బస్తా నేను ఇంటికి పట్టుకెళ్ళనా అని ప్రశ్నించాడు. ఆ రైతు ఏడు సంవత్సరాల బాలుడైనటువంటి పసివాడు వంద కేజీల బస్తాని ఎలా మోస్తాడు ఆశ్చర్యపడి ఏమి చేస్తాడో చూద్దాం అనుకుని, సరే అబ్బాయి, నీకు చేతనైతే ఈ వంద కేజీల బస్తాని తీసుకువెళ్ళు అంతే అని అన్నట్ట ఆ రైతు. నారాయణుడు చాలా సునాయాసంగా ఆ బస్తాను ఎత్తుకుని భుజాన వేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. ఆ రైతు అవాక్కైపోయి చూస్తూ ఉండిపెట్టా. వంద కేజీల బస్తా మోయడం సాధారణంగా నలభై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు మోయగలరు. మహా అయితే నలభై సంవత్సరాలు అనుకుందాం. అలాంటిది పట్టుమని ఏడు సంవత్సరాల బాలుడు వంద కేజీల బస్తాని సునాయాసంగా అవలీలగా మోసుకుని తీసుకొచ్చి ఇంట్లో పడేశాడు. కొంతసేపటికి తేరుకుని పరుగు పరుగును వెంట వచ్చి వెంటపడి వచ్చాడు. ఈ చిన్నారి బాలుడు నిజంగా ఇంత బరువు మోసుకుని రావడం అందరికీ ఆశ్చర్యం కలిగింది. బాలుడు ఏదో తమాషాగా అన్నాడు అనుకుని సరే తీసుకుని వెళ్ళమన్నాడు ఆ రైతు. కానీ నిజంగా తెచ్చేసరికి బస్తా జొన్నలు పోయాయని కంగారు పడ్డాడు. సూర్యాజీ ఇంటికి వచ్చి రేణుబాయితో మొరపెట్టుకున్నాడు. అమ్మా, ఏదో పసివాడు ఆటలు పట్టిస్తున్నాడు అనుకున్నాను, కానీ అన్నంత పని చేస్తాడు అనుకోలేదు తల్లి. చూడు తల్లి, నీ కొడుకు జొన్నల బస్తా ఎత్తుకుని నీ ఇంటికి తీసుకొచ్చాడు అంటూ ఫిర్యాదు చేశాడు ఆ రైతు. దయతో నా ధాన్యం నాకు ఇప్పించండి అమ్మా అంటూ ప్రాధేయపడ్డాడు. ఈ విడ్డూరం చూసిన వాళ్ళంతమంది కూడా ఆ ఇంటి వద్ద గుమిగూడారు. ఈ సంఘటన చూసినటువంటి రేణుబాయి కూడా ఆశ్చర్యపోయి అక్కడే అలా కుప్పకూలిపోయి ఒక్కసారి మళ్ళీ కళ్ళు తెరిచి చూసింది. ఇంతలో ఈ రైతు వచ్చి చెప్పినదంతా విని ఎంతో కోపంతో, ఒరే నారాయణ, పళా బయట వాళ్ళ సొత్తు, పరాయి వారి సొత్తు ఇంటికి తీసుకురావడం చాలా తప్పు. పరాయి సొమ్ము పాపం పాము లాంటిది, తప్పు కాదా? పది మందికి మంచి చేసేవాడివేమో అనుకున్నాను, కానీ ఇలా జగడాలు తీసుకురావడం మంచి పద్ధతి కాదు అంటూ తల్లి కోపం పడింది, చివాట్లు పెట్టింది. దానికి నారాయణ నవ్వుతూ, తాత, ఈరోజు ఆ జొన్నలు మాకు లభించాలని దేవుడు కోరుకున్నాను. నిన్ను అడిగాను, నీవు సరే అన్నావు. నీవు తెలియకుండా నేనేమీ దోపిడీ చేయలేదు కదా, ఎందుకంత బాధపడుతున్నావు అంటూ ఎదురు సమాధానం చెప్పాడు నారాయణ. ఇంతలో బయటకు వెళ్ళినటువంటి శ్రేష్ఠుడు ఇంటికి వచ్చాడు. ఇంటి ముందర జనం గుమిగూడి ఉండడం చూసి కంగారుగా వచ్చాడు. అతన్ని చూసి వాళ్ళంతమంది మౌనంగా పక్కకి జరిగి నిలబడ్డారు. సూర్యాజీ పంతుకిచ్చినటువంటి గౌరవం కూడా ఇస్తున్నారు. పిల్లవాడు వయసులో చిన్నవాడైనప్పటికీ, పది సంవత్సరాల బాలుడైనప్పటికీ కూడా సూర్యాజీకి ఎంత గౌరవం ఇస్తున్నారో ఆ పిల్లవాడికి కూడా అంతే గౌరవం ఇస్తున్నారు.
శ్రేష్ఠుడు తల్లిని చూస్తూ, ఏమిటమ్మా విషయం, వీళ్ళెంతమంది ఎందుకు వచ్చి నిలబడ్డారు, ఏమిటి విషయం అని అని అడిగాడు. విషయాన్ని విచారించి క్షుణ్ణంగా తెలుసుకున్నటువంటి త శ్రేష్ఠుడు ఒక్క క్షణం నారాయణుడు తాలూకా వింత చర్యల్లో ఆంతర్యం గురించి ఒకసారి ఆలోచించి నిలబడ్డాడు. అతని చర్యలో ఏదో మర్మం ఉందా ఉన్నదని తోచింది. ఇలా ఆలోచిస్తుండగా నారాయణుడే కలుగజేసుకుని అన్నయ్యతోని, అన్నాయిటురా సాయం పట్టు, అతని ధాన్యం అతనికి తిరిగి ఇచ్చేద్దామన్నాడు. ఇద్దరూ కలిసి ఆ జొన్నల బస్తాను ఆ రైతు భుజానికి ఎత్తారు. ఆశ్చర్యం, అందరూ చూస్తుండగానే ఆ ప్రదేశంలోనే మరొక జొన్నల బస్తా ఉంది. అందరూ ఈ వింత ఘటన చూసి ముక్కు మీద వేలు వేసుకున్నారు. ఔరా, ఈ నారాయణుడు సామాన్య బాలుడు కాదురా అంటూనే ఆ బస్తాను అక్కడి నుంచి తొలగించగా మరొక బస్తా అక్కడ ప్రత్యక్షమైంది. బస్తాను తీయడం, మరొక బస్తా రావడం, ఇలా అనేక జొన్నల బస్తాలు వచ్చి అక్కడ చేరాయి. ఈ వింత చూసినటువంటి గ్రామ ప్రజలు అంతమంది కూడా, తల్లి రేణుబాయి కూడా ఆశ్చర్యపోయింది. ఆమెతో వాళ్ళంతమంది కూడా, అమ్మ నీ కొడుకు సామాన్యుడు కాడని నమస్కారాలు చేసి వాళ్ళ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. నారాయణుడు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత శ్రేష్ఠుడు తల్లితో ఇలా అన్నాడు, అమ్మ చూసావు కదా నారాయణుడు తాలూకా ప్రతిభ, వీడు నిజంగా హనుమంతుని తాలూకా అంశ. వీడిని తిట్టడం కొట్టడం చేయకు, అలా చేస్తే అది ఆ సాక్షాత్తు హనుమంతునికి మాత్రం ఆంజనేయ స్వామి వారికే చెందుతుంది. కాబట్టి ఇది అపచారం అవుతుంది, పాపం. కాబట్టి అతని అల్లరి పనులు మరీ మరీ భరించలేనప్పుడు అతన్ని వారించాలనుకుంటే, వాడిని తిట్టాలనుకుంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అని శ్రీరామ స్మరణం, హనుమంతుని స్మరణం కూడా చెయ్యి, వాడే దారికొస్తాడు అంటూ బోధించాడు తల్లికి శ్రేష్ఠుడు. ఆమె కూడా అది నిజమే అనిపించింది. ఆ తర్వాత రేణుబాయి ఆ విధంగానే ప్రవర్తిస్తూ ఉండేది. ఆ మంత్రం దివ్యంగా పనిచేసింది. నారాయణ చాలా వరకు అల్లరి పనులు మానేశాడు. బయటకు కూడా వెళ్ళి తుంటరి పనులు చేయడం కూడా చాలా వరకు తగ్గించేశాడు. కాబట్టి మహాత్ముల తాలూకా సర్వజ్ఞత్వము సర్వసమర్థత్వము దాచే దాచిన దాగవు. ఒకసారి గ్రామంలో వర్షాలు పడక పొలాలు పండలేదు. అందరికీ కరువు వచ్చింది. శ్రేష్ఠుని ఇంట్లో కూడా ధాన్యం మొదలైనటువంటి వస్తువులు నిండుకున్నాయి, అంటే ఖాళీ అయ్యాయి. తల్లి రేణుబాయికి దిగులు పట్టుకుంది, విచారం పట్టుకుంది. శ్రీరామనవమి దగ్గర పడుతోంది. వంశాచారంగా వారు శ్రీరామనవమి ముందు తొమ్మిది రోజులు ఉత్సవం జరిపించి నవమి నాడు పండుగ చేసి ప్రతి సంవత్సరం అందరికీ అన్న సంతర్పణ చేస్తూ ఉండేవారు. ఈ సంవత్సరం ఇంట్లో పరిస్థితులు వేరే విధంగా ఉన్నాయి, వ్యతిరేకంగా ఉన్నాయి. శ్రీరామనవమి అత్యంత వైభవంగా చేయలేకపోతే ఎలా అని పెద్ద కుమారుడితో ఆలోచన చేస్తున్నది. శ్రేష్ఠుడికి కూడా అది అంత కష్టం అనిపించింది. అదే విచారంలో ఉన్నాడు. తరతరాలుగా తాత తండ్రులు అతి వైభవంగా ఈ ఉత్సవం జరిపించి శ్రీరామానుగ్రహం పొంది ఉన్నారు. ఏమి చేయాలో తల్లి కొడుకులిద్దరికీ అర్థం కావటం లేదు. శ్రీరామచంద్రమూర్తి జన్మదినోత్సవానికి గ్రామంలో అన్ని వర్ణాల వారికి సంతర్పణ ఎలా చేయాలి అని వారు ఆలోచన చేస్తున్నారు. ఇంతలో నారాయణుడు రానే వచ్చి వారి బాధను గ్రహించాడు.
నారాయణుడు చిరునవ్వులు నవ్వుతూ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ, మన ధాన్యపు గరిసెలో ధాన్యం ఎంత ఉన్నాయో చూద్దాం రా అన్నాడు. ఆమె, నాయన, ఒక బుట్టడు గోధుమలు ఉంటే నిన్ననే తీసి తీసి కదా ఊడ్చి శుభ్రం చేశాను, ఇంకెక్కడ ఉన్నాయరా, గింజ కూడా లేదు అని సమాధానం చెప్తూ, శ్రీరామనవమి దగ్గర పడుతున్నది, ఏం చెయ్యాలా అని మేము ఆలోచిస్తూ ఉంటే మధ్యలో నీకు తమాషాగా ఉందేమిట్రా, పోవతలకి అని కసిరిందిట. అంటే నారాయణ అమ్మ చెయ్యి పట్టుకుని బలవంతంగా, అమ్మ రావే, నీకు ఎందుకు వచ్చిన బాధ, ముందు ధాన్యం గదిలో ఎంత ధాన్యం ఉన్నాయో చూద్దాం అనుకుంటే నువ్వు చూడకుండా నన్ను తిడతావేమిటి, ఇలాగైతే ఎలాగే అంటూ తల్లిని ధాన్యం గది వద్దకు తీసుకువెళ్ళాడు నారాయణుడు. ఏమిటి జరుగుతుందో, ఆ హనుమంతుడు ఏమి చేయి సంకల్పించాడో అని శ్రేష్ఠుడు కూడా వాళ్ళ వెనకాతల వెళ్ళాడు. నారాయణుడు ధాన్యం గదిలోకి వెళ్ళాడు. అక్కడ ఏమీ కనిపించలేదు. ఇంతలో నారాయణుడు ఒక బుట్టడు గోధుమలు తెచ్చి తల్లి చేతికిచ్చి, ఇవి ఎండలో పోసిరా, ఇంకా ఉన్నాయి నింపుతానన్నాడు. తల్లి సోదరులు ఇద్దరూ ఆశ్చర్యపోయారు. అలా మళ్ళీ మళ్ళీ బుట్ట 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 నింపి ధాన్యం తల్లి సోదరుడికి అందిస్తూనే ఉన్నారు. వారు బయట పోసి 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 అలసిపోయారు. సాయంకాలం వరకు ఇలాగే కొనసాగింది ఈ లీల. ఈ లీలతో వారి మనసులు తేలికపడ్డాయి. వారింట్లో ధాన్యం కొరత తీరిపోయింది. ఈ లీలను ముగించిన నారాయణుడు బయటికి రాగా ఇంటి మో ఇంటి ఆవరణ మొత్తం ధాన్యంతో నిండిపోయింది. ఎప్పటిలాగానే శ్రీరామనవమి అత్యంత వైభవంగా జరిపించారు. ఆ ధాన్యం సాక్షాత్తు శ్రీరామనవమి ఉత్సవానికే కాకుండా ఆ కరువు కాలంలో ఊరి వాళ్ళంతమందికి పంచగా వారి బాధలు కూడా తీరిపోయి గ్రామస్తులందరికీ అన్న సంతర్పణ జరిగింది. ఆమె కుమారులిద్దరూ చిన్నవాళ్ళైనప్పటికీ తమ తాత తండ్రుల సంకల్పాన్ని నెరవేర్చారు. చాలా గొప్ప ఉత్సవం జరిపించారని గ్రామస్తులంతమంది కూడా కొనియాడారు. ఆనందాన్ని, ఎంతో ఆనందాన్ని వెలిబుచ్చారు. తల్లికి మాత్రం ఈ వింత చర్యలు వీళ్ళలో ఉన్నటువంటి ఆంతర్యం బోధపడలేదు. ఆశ్చర్యం, ఆనందం కలిగించిన మళ్ళా వాళ్ళ అల్లరి చేష్టలకు కోపం రావడం, విసుక్కోవడం జరిగిపోతూనే ఉంది. పెద్దవాడు ఎప్పుడు అల్లరి చేయలేదు, చిన్నవాడే కదా ఆంజనేయ స్వామి అవతారం అది. ఒకరోజు నారాయణుడు మితిమీరినటువంటి అల్లరి చేసి తల్లికి బాగా కోపం తీసుకొచ్చేశాడు. తల్లి రేణుబాయి తనని తాను సం సమర్థించుకోలేక, నువ్విలా చేస్తే నేను భరించలేనురా పో అంటూ కసిరీసింది. నారాయణ ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద సుదీర్ఘాలోచనలో ఉన్నాడు. చాలా పొద్దుపోయింది. ఉదయం నుంచి కొడుకు రాలేదు, నిరాహారుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో అని విచారపడుతూ, బాధపడుతూ, కంగారు పడుతూ స్వయంగా వెతుక్కుంటూ బయలుదేరింది. పోయి పోయి ఊరి బయట ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి వద్దకి వెళ్ళి చేరగానే చెరువు గట్టుపై కూర్చున్నటువంటి నారాయణుడు కనిపించాడు. ఎంతో దుఃఖంతో ఆమెకు దుఃఖం ఆగక, నాయన నారాయణ, ఏదో ఒక మాట కోపంలో అన్నానని నువ్వు ఇలా ఇల్లు వదిలి రావడం మంచిదేనరా నీకు? నువ్వు నన్ను వదిలి విడిచిపెట్టి వెళ్ళిపోతే నేనేమైపోవాలరా అని తల్లి పిల్లవాడిని కౌగులించుకుని ఏడ్చింది. దీనికి సమాధానంగా నారాయణుడు, అమ్మ, నాకైతే అలిగితే ఓదార్చడానికి, ఆకలైతే అన్నం పెట్టడానికి నువ్వు ఉన్నావు, నాకు కావలసినవి తెలుసుకోనని నా అవసరాలు తీరుస్తావు. కానీ ఈ లోకంలో ఎంతమందో అన్నార్తులు లక్షలాది మంది ఉన్నారు, వారి బాధలు ఎవరు తీరుస్తారమ్మా అని ఆ విషయమై నేను ఆలోచిస్తున్నానమ్మా అన్నాడు. అతని ఆంతర్యం ఆమెకి ఏమీ అర్థం కాలేదు. ఇంత చిన్నవాడివి నువ్వు, ఇంత పెద్ద పెద్ద ఆలోచనలు చేస్తున్నావేమిట్రా, ఊరుకో పద ఇంటికి అని చెప్పి తల్లి కసురుకుని నారాయణ్ణి ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేసి తల్లితో సహా ఇంటికి బయలుదేరాడు. ఇంతలో నారాయణుడు చాలా చిన్నతనంలో చేసినటువంటి అనేక లీలల్లో కొన్ని మాత్రమే మనకి దొరికాయి అని చెప్పి నిత్యానందుల వారు విద్యాసాగరుడికి పువ్వు పుట్టినప్పుడే పరిమళాలు వెదజల్ల వెదజల్లు వెదజల్లుతాయి అన్నట్లుగా మహాత్ములు జననంతోనే వాళ్ళ తాలూకా లీలా విభూతులతో లోకాలను ఉద్ధరించడానికి ఉపక్రమిస్తారు. సమయం వృధా కానియ్యరు వాళ్ళు. వారికి సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే సమర్థ రామదాస్ స్వామి వారు కూడా తన అవతార కార్యక్రమాన్ని కొనసాగించారు. ఆ దివ్య పురుషుణ్ణి నువ్వు కూడా మనసారా స్మరించు. ఈ అవతార కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ దివ్య పురుషుణ్ణి మనసారా స్మరిస్తూ అనేసి చేతులు జోడించి జయ జయ రఘువీర సమర్థ అని జయ జయధ్వానాలు చేశారు. కాబట్టి ఇక్కడ మనం ఏమిటి అంటే, అయితే ఈ నిత్యానంద స్వామి ఇక్కడ మనకి ఈ విద్యాసాగరుడు అన్నీ కూడా వింటూ దీని తర్వాత లీలా వైభవాన్ని చెప్పమని అడిగాడు. అడిగితే అప్పుడు నిత్యానంద స్వామి వారు దీని తర్వాత లీలా వైభవాన్ని మనం తర్వాత తెలుసుకుందామని చెప్పి ముగించారు. కాబట్టి ఇక్కడికి ఇవాళ మనకి ఏడవ రోజు పారాయణ సంపూర్ణం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేణ మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.